ప్రముఖ కళాకారులు నూట ఆరు సార్లు రక్తదానం చేసిన నీలకంఠం శ్రీనివాసులరెడ్డి కుమారుడు నీలకంఠం పవన్ కుమార్ రెడ్డి సంస్మరణ సభలో గంగాధర్ రెడ్డి చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు, ప్రముఖ కళాకారులు, కళాకారుల సంఘం అధ్యక్షులు పిన్ను గంగాధర్ రెడ్డి పాల్గొని ఘన నివాళులర్పించారు. చిన్న వయసులోనే నీలకంఠం పవన్ కుమార్ రెడ్డి మృతి చెందడం బాధాకరమైన విషయమని, తాను మరణించి కూడా నేత్రదానం ద్వారా పలువురికి చూపును ప్రసాదించడం ఎంతో స్ఫూర్తిదాయకమని గంగారెడ్డి కొనియాడారు. అదే స్ఫూర్తితో నీలకంఠం శ్రీనివాస్ రెడ్డి సైతం దేహదానం చేయడం ఎందరికో ఆదర్శనీయమన్నారు. పవన్ కుమార్ రెడ్డి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నామన్నారు. కార్యక్రమంలో తిక్కవరపు సుకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు నీలకంఠ శ్రీనివాసరెడ్డి, ఓ పాజిటివ్. గత నెల అంటే డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు నా పెద్ద కుమారుడు అకస్మాత్తుగా చనిపోయాడు. ఆ రోజు ఏం చేయాలో దిక్కుతోచిన పరిస్థితి. ఉన్నట్టుండి ఒక ఆలోచన వచ్చింది, నేత్రదానం చేస్తే బాగుంటుందని. వెంటనే నేత్రదానం చేయడం జరిగింది. ఆ బిడ్డ రెండు కళ్ళు ఆ తర్వాత ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ ద్వారా ఇద్దరికి చూపులు ఇచ్చాయి. రెండు కళ్ళు ఆ తర్వాత ఒక వారం రోజులకి ఇద్దరికి చూపించింది. ఆ విషయం డాక్టర్లు చెప్పిన తర్వాత నాకు చాలా ఆనందం వేసింది. నా బిడ్డ ఈ భూమి మీద నుంచి పోలేదు, మరొకరు చూపునిస్తూ ఇద్దరిలో ఉన్నాడని. రెండు వేల పదహారులో నేను దేహదానం చేద్దామని నిర్ణయించుకున్నప్పుడు నా భార్య ఒప్పుకోలే, తగాదా పెట్టుకుంది. మా ఆదర్శమూర్తి ఈయన తిక్కవరపు సుకుమార్ రెడ్డి గారు, ఆయన ఇంటికి వస్తే ఒప్పుకోకుండా అడ్డ అడ్డంగా తిరుక్కుంది. తర్వాత నిన్న డాక్టర్లు ఫోన్ చేసి మీ అబ్బాయి చూపు ఇద్దరికి వచ్చింది, ఇద్దరు మీ అబ్బాయి ద్వారా చూస్తున్నారు. అప్పుడు నేను అప్పుడు అడిగాను మా ఆవిడ్ని, నేను దేహదానం చేస్తాను, నువ్వు సిద్ధమా అని. వెంటనే తడబాటు లేకుండా చెప్పింది, ఇచ్చేసేయండి అని. చనిపోయిన తర్వాత జీవిద్దామన్న కోరిక నాకుంది, చనిపోయిన తర్వాత జీవిద్దామన్న కోరిక ఉంది. ఆ కోరిక నెరవేర్చడానికి నా కుటుంబ సభ్యుల మద్దతు ఉంది. ఈరోజు నాతో పాటు దేహదానం చేయడానికి నా అన్న కుమారుడు ప్రవీణ్ కూడా ముందుకు వచ్చాడు. బాబాయ్, నీతో కలిసి నేను దేహదానం చేస్తాను అనని. దేహదానమే కాదు, ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగి యాక్సిడెంటల్ డెత్, బ్రెయిన్ డెత్ జరిగితే అవయదానానికి కూడా సిద్ధమైపోయాడు. ఈ మార్పు జనంలోకి చాలా బాగా పోవాలి. ఆర్గన్స్, ప్రత్యేకించి హ్యూమన్ ఆర్గన్స్ ఫ్యాక్టరీలో తయారు కావు, హ్యూమన్ బ్లడ్ ఫ్యాక్టరీలో తయారు కాదు.
హ్యూమన్కి సంబంధించిన ఐస్ బయట ఎక్కడ ఫ్యాక్టరీలో తయారు కావు. కాబట్టి ఒక హ్యూమన్ ఇస్తేనే ఇంకొక హ్యూమన్ బతుకుతాడు. కాబట్టి దయచేసి మిత్రులారా, నా పెద్ద కొడుకు కర్మంతరం రోజు మీకందరికీ నేను మనవి చేసుకోవడం ఏంటంటే, ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి, కార్యానికి సంసిద్ధులం కావాలనుకున్నాను. ఇది కర్మంతరంగా మాత్రమే భావించట్లేదు. భవిష్యత్తులో నేను చెప్పే కార్యాచరణకి ఇది నాంది అని చెప్తున్నాను. అవయదానానికి, దేహదానానికి, రక్తదానానికి, మొక్కలు నాటడానికి, సంరక్షించడానికి మేము, మా కుటుంబం, మాతో పాటు మా గంగాధరుడు, మా సుకుమార్ అన్నయ్య, అన్నయ్య అనకూడదు, నా దేవుడు, అందరం కలిసి, నా మిత్రులు అందరం కలిసి సమిష్టిగా ఈ దేహదానం, ఈ రక్తదాన కార్యక్రమం ప్లస్ నేత్రదాన కార్యక్రమం, ఆర్గాన్స్, హ్యూమన్ ఆర్గాన్స్ డొనేషన్స్, ఈ కార్యక్రమాన్ని విస్తృతంగా ప్రజల్లో తీసుకెళ్ళి అవయవాలు లేకుండా చనిపోయాడు అని అనుకోకూడదు, రక్తం లేకుండా చనిపోయాడు అని అనుకోకూడదు, నేత్రాలు లేకుండా చూపు పోయిందని అనుకోకూడదు. ఖచ్చితంగా మన దేహాన్ని కట్టెల్లో తగలబెట్టడం, భూమిలో భూస్థాపితం చేయడం కంటే మరొక వ్యక్తికి అందించగలిగితే ప్రాణం పోసిన వాళ్ళు అవుతాం, చూపునిచ్చిన వాళ్ళు అవుతాం. నేను చచ్చిపోయిన తర్వాత నా దేహం పెద్ద హాస్పిటల్లో ఒక టేబుల్ మీద పడుకో ఉంటుంది నిర్జీవంగా. నిర్జీవంగా పడుకున్న ఈ శ్రీనివాసులు రెడ్డి నూట యాభై మంది మెడికోస్కి ఒక అధ్యాపకుడిగా మారుతాడు. నా శరీరాన్ని కోసి చూపిస్తారు, దేహాన్ని ఇలా కొయ్యొచ్చు, ఆపరేషన్ ఇలా చేయొచ్చు, తల ఇలా పగలగొట్టొచ్చు, బ్రెయిన్ ఆపరేషన్ ఇలా చేయొచ్చు అని ప్రతి భాగాన్ని నా దేహాన్ని ఉపయోగించి ఓపెన్ చేసి చూస్తారు. ఒక డెడ్ బాడీ కొనుక్కోవాలంటే పది నుంచి ముప్పై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అలా కాకుండా కట్టెల్లో తగలబెట్టే దేహాన్ని, భూమిలో పాతిపెట్టే దేహాన్ని మెడికో మెడికల్ కాలేజీలకు గనిస్తే భవిష్యత్తు డాక్టర్లకి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. అదేవిధంగా జోహార్ పవన్ కుమార్ గారికి ప్రత్యేక నా నమస్కారాలు. ఈరోజు ఈ విధంగా ఇక్కడికి వస్తామని కల్లో కూడా మేము ఊహించలేదు. ఎందుకంటే గత సంవత్సరాల తరబడి ఘంటసాల గారి కార్యక్రమానికి వారిద్దరు కొడుకులు, శ్రీనివాసరెడ్డి గారి ఇద్దరు కొడుకులు రామలక్ష్మణాల ఆ టౌనాల చుట్టూ పరిగిస్తుంటే నాకు ఇప్పుడు నా కళ్ళ ముందు పరిగించినట్టుంది. అటువంటి ఇద్దరు బిడ్డల్లో పెద్ద బిడ్డ లేడంటే ఎవరూ కూడా కళాకారులు కావచ్చు, మా ఫ్రెండ్స్ కావచ్చు, మర్చిపోలేకుండా ఆ విషయం. ఆ అబ్బాయా ఆ అబ్బాయా ఆ అబ్బాయి అని కొన్ని వందల ఫోన్లు వచ్చాయి నాకు కళాకారుల నుంచి. నీలకంఠం శ్రీనివాసరెడ్డి గారి పెద్ద అబ్బాయా అని, అవును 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 అందరూ కూడా చెప్పడం జరిగింది. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఈ కుటుంబాన్ని గురించి రెండు మాటలు మనం చెప్పుకోవాలి. ఏంటంటే శ్రీనివాసరెడ్డి గారు నూట మూడు నూట నాలుగు సార్లు రక్తదానం చేసినటువంటి గొప్ప వ్యక్తి. అదేవిధంగా ఇద్దరు బిడ్డలను కూడా అదే బాటలో ప్రయాణం నడిపించటం అది సామాన్యమైన పని కాదు. ఎందుకంటే చనిపోయినటువంటి పవన్ కుమార్ గారు ఇరవై ఆరు సార్లు బ్లడ్ దానం చేశాడు. వీటన్నిటికన్నా ముఖ్యంగా ఇంకొక విషయం, ఆ రెండు కళ్ళు, ఆ పవన్ కుమార్ గారి రెండు కళ్ళు ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ నెల్లూరు, ఇరవై నాలుగు గంటల్లో వారి అమ్మకి వాళ్ళ నాన్నకి ఇద్దరికి డాక్టర్ గారు ఫోన్ చేసి ఇద్దరికి కళ్ళునిచ్చిన కుటుంబం అని మీరు వాళ్ళు ఫోన్ చేసి చెప్పుకున్నాను. భగవంతుడా ఇవ్వబాకు పిల్లల్ని, ఇచ్చి గబాన పెరుక్కోబాకు, మాకు ఇవ్వబాకు, ఇచ్చావా మాకు వంద సంవత్సరాల లైఫ్. మనిషి అన్న తర్వాత ఒక తరం బతుకుతాడు, తరం అంటే వంద సంవత్సరాలు. ఆ తల్లిదండ్రులు ఒకళ్ళ నిలబడి ఉండొచ్చు, మనుషులుగా మా మధ్య ఉండొచ్చు, వాళ్ళ బాధ అంతా ఇంత ఉండదు. నిద్రలేస్తే బిడ్డ కనిపిస్తాడు, నిద్రపోతే కళల్లో బిడ్డ కనిపిస్తాడు. ఇటువంటి ఎవరికి కూడా ఇటువంటి ఇటువంటిది పగోళ్ళకు కూడా రాకూడదని చెప్పి నేను మీడియా సోదరుల ద్వారా తెలుపుతూ, వారు చేసినటువంటి పనులు చిన్న పనులు కాదవి. అటువంటి దానాలు వాళ్ళను చూసి చాలా వరకు చాలామంది ముందుకు రావాలి, దానం చేయాలి. ఒకళ్ళ ఇప్పుడే శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టు చనిపోతే తగలబెట్టొచ్చు, భూమిలో పూడ్చిపెట్టొచ్చు, కానీ వారి రెండు కళ్ళు ఇద్దరికి ఈరోజు చూపునిచ్చాయంటే ఇది మర్చిపోలేని విషయం, గర్వించదగ్గ విషయం ఈ కుటుంబానికి. అదేవిధంగా ఈరోజు మేము సంతాప సభకి వచ్చామని నేను చెప్పను, చెప్పకూడదు కూడా. ఎందుకంటే ఆ బిడ్డ మంచి భోజనానికి రావాల్సినటువంటి బిడ్డ కార్యక్రమానికి ఈరోజు సంతాప సభకు వచ్చాము. కాబట్టి భగవంతుడు ఎక్కడున్నా కూడా ఆ పవన్ కుమార్కి మంచి జరగాలి. ఆ రూపంలో సరే మేమంతా కూడా పవన్ కుమార్ ఎక్కడున్నా పైలోకానున్నా కూడా మంచి జరగద్దని ఆలోచిస్తూ జోహార్ పవన్ కుమార్ గారు, జోహార్ పవన్ కుమార్ గారు, జోహార్ పవన్ కుమార్ గారు, జోహార్ పవన్ కుమార్ రెడ్డి.
నన్ను సుకుమార్ అంటారు. నా రక్తం తరగతి ఓ మైనస్. నేను పినాకిని దేహ సమర్పకుల సంస్థ నిర్వాహకుడిగా ఉంటున్నాను. ఈ సంస్థ ద్వారా మరణానంతరం దేహాల్ని వైద్య కళాశాలకు సమర్పించడం జరుగుతుంటుంది. చాలా విషయాలు నా ముందు మాట్లాడిన శ్రీనివాసరెడ్డి గారు కానీ వారి మిత్రులు కానీ చెప్పారు. మళ్ళీ వాటిని తలెత్తాల్సిన పని లేదు, కానీ కొన్ని మాటలు మాత్రం ప్రత్యేకించి వారు ప్రస్తావించిన విషయాల్ని కొన్ని చెప్తాను. మనిషి చనిపోయిన తర్వాత పూడ్చడం, కాల్చడం అనేది చెప్పారు. పూడిస్తే మట్టిలో పురుగులు పట్టి కుళ్ళి శరీరం అంతా జీర్ణించిపోతే ఎముకలు మిగులుతాయి. ఆ ఎముకలు కూడా దేనికి పనికిరావు, ఆ భూమిలో ఉండిపోతాయి. కాలిస్తే సరే ఎముకలు కూడా మిగలవు, బూడిదైపోతుంది, కాలుష్యం కూడా పర్యావరణంలో ప్రాకుతుంది.
అటువంటి పరిస్థితుల్లో మూఢనమ్మకాలని పక్కన పెట్టి, ఆచార సాంప్రదాయాల్ని కొంచెం పక్కన పెట్టి, కొంచెం విజ్ఞానదాయకమైనటువంటి ఆలోచన సాగిస్తే, మనం వైద్య కళాశాలకు కనుక దేహాన్ని ఇస్తే ఆ దేహం ఆ కళాశాలకి వనరు అవుతుంది, వరము అవుతుంది. తద్వారా అక్కడ ఎంతోమంది కొరత చాలా తీవ్రంగా ఉంది. ఎందుకంటే ఎవరు ఇచ్చే పరిస్థితి లేదు. దాన్ని వాడుకొని మనం మానవ కళ్యాణానికి, తద్వారా సమాజ కళ్యాణానికి దోహదం చేయాల్సిన అవసరం ఉంది.
నా పేరు ప్రసాద్ బాబు. శ్రీనివాసరెడ్డి గారి కుటుంబానికి దగ్గర వ్యక్తిని, దగ్గరగా ఉండాలని కోరుకునేటువంటి వాళ్ళు నేను ఒకరిని. నా వయసు అరవై ఆరు. కఠినాత్ముడైన దేవుడు నన్ను కాకుండా ఆ బిడ్డను తీసుకెళ్ళటం ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఈ కుటుంబాన్ని ఉంచిందో తలుచుకున్నప్పుడల్లా బాధపడేటువంటి వాళ్ళలో నేను ఒకరిని. ఎదిగినటువంటి కొడుకు చేతికి అండకొచ్చేటటువంటి టైంలో బిడ్డ దూరం అవ్వటం తల్లిదండ్రులకి ఎంత కఠినమైనటువంటి శిక్ష ఆ భగవంతుడు ఎందుకు వేసాడో అర్థం కానటువంటి పరిస్థితి. నన్ను మామ మామ అంకుల్ అని పిలిచేటటువంటి ఆ బిడ్డ ఈరోజు పక్కన లేడు అనేటటువంటి బాధని భరించటం నా అలాంటి వాళ్ళకి చాలా కష్టమైనటువంటి పని. ఈ వయసులో మాకు ఇట్లాంటి బాధలు ఉండకుండా చేయాలి ఆ దేవుడు. నాకే కాదు ఎవరికి కూడాను ఈ వయసులో చేయకూడదు చేయకూడని పని చేశాడు. ఆ పిల్లవాడు నేను హైటెక్ ఫార్మా అనేటువంటి కంపెనీలో ఇద్దరం కలిసి పనిచేశాం. ఈరోజు మా కంపెనీలో ఉండేటటువంటి వందల మంది ఆ పిల్లవాడిని తలుచుకుంటూ వాళ్ళందరి తరపున నేను ఆ బిడ్డ ఆత్మశాంతికి శ్రద్ధాంజలి ఘటించాలని వచ్చాను. గంగాధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇది శ్రద్ధాంజలి కాదు, ఆ బిడ్డ మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళడని, మా దేహంలో మా ప్రాణం ఉన్నంత వరకు ఆ బిడ్డ మాలోనే ఉంటాడని నేను బలంగా నమ్ముతూ ఈ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకుని నేను కూడా నా దేహాన్ని దానం చేయాలని ఈ క్షణమే నిర్ణయించుకున్నాను. నా కుటుంబ సభ్యులను ఒప్పించి నేను ఖచ్చితంగా నా దేహాన్ని దానం చేసి నేను కూడా చిరస్మరణీయుడిగా నిలబడాలని కోరుకునే కోరుకుంటూ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.